సెల్ ఫోన్, మనం సెల్ ఫోన్ని ఆధీనంలో పెట్టుకుంటున్నాం అనుకుంటున్నాం. ప్రతి వస్తువుకి కూడా మనసుంటే ఎలా ప్రతిస్పందిస్తుంది? సో మరి సెల్ ఫోన్కి కూడా మాటలు వస్తే ఏమంటుంది అనేటువంటి ఉద్దేశంతో, అలాగే సెల్ ఫోన్ వల్ల ఎటువంటి దుష్పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, పిల్లల్లో విపరీతమైన లక్షణాలకు సెల్ ఫోన్ అనేది ఎలా కారణమవుతుంది, సెల్ ఫోనే సరైనటువంటి సవ్య దిశలో స్పందిస్తే, సెల్ ఫోన్కే మాటలు వస్తే సెల్ ఫోన్ ఎలా వాళ్ళతో మాట్లాడుతుంది అనేటువంటి భావాన్ని తెలియజేస్తూ మా విద్యార్థులు సెల్ ఫోన్ మాట్లాడితే ఎలా ఉంటుంది అనే నాటికని ప్రదర్శించబోతున్నారు.
నాన్న వచ్చేసావా? రేపు ఎగ్జామ్ ఉంది కదా, ఫ్రెష్ అప్ అయ్యిరా.
అమ్మా, రేపు ఎగ్జామ్ ఉంది కదా, టీచర్ సెల్ ఫోన్లో మెటీరియల్ పెట్టారు, ఒకసారి సెల్ ఫోన్ ఇస్తావా, చదువుకుంటాను.
సరే నాన్న తీసుకో.
టింగ్ టింగ్.
చదువుకున్నాం కదా, ఒక పది నిమిషాలు గేమ్ ఆడుకుందాం, తర్వాత రాత్రం చదువుకుందాంలే.
అయ్యా పది నిమిషాలు అయిపోయింది, చదువుతీ.
రాత్రం చదువుకుంటానులే, ఇంకో పది నిమిషాలు ఆడుకుంటాను.
సరే, ఎంతవరకు చదువుతావు నేను చూస్తాను. అయ్యా మూడో మరో పది నిమిషాలు కూడా అయిపోయింది, పుస్తకం తీయు.
నేను తర్వాత చదువుకుంటానులే, నా పాలకునుండే.
ఒకసారి అమ్మా అమ్మా చదవకుండా గేమ్స్ ఆడుతాడు, రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్తీక్ ఉన్నాడే, ఎప్పుడు ఆ దీపని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు.
రారా మీరు?
సీరియల్లో ఎప్పుడు ఆ కార్తీక్ ఆ దీపని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు.
మా అమ్మ వింటది అనుకుంటున్నావా? మా అమ్మ కనుక కార్తీక దీపం సీరియల్ చూస్తున్నప్పుడు ఆ దీపల బాధలోనే లీలమైపోద్ది. ఇక నీ మాట్లాడి పట్టించుకుంటది. చెప్పుకుంటూ కదా, చెప్పుకో చెప్పుకో.
సరిపోయారు ఇద్దరికిద్దరు. బాబు బ్యాటరీ తక్కువ అయ్యింది, ఛార్జింగ్ కట్టాలా? హలో బాబు, నేను మరి వెళ్ళిపోతాను.
అబ్బా స్విచ్ ఆఫ్ అయిపోయిందే, ఇదేంటి స్విచ్ ఆన్ అవ్వట్లేదు? అబ్బా స్విచ్ ఆఫ్ అయిపోయింది. అబ్బా కళ్ళు ఏంటబ్బా మంట కొడుతున్నాయి, కళ్ళు ఏంటబ్బా విపరీతంగా మంట కొడుతున్నాయి. ఇప్పుడు పడుకుందాంలే, తెల్లారు లేచి చదువుకుందాం.
నాన్న లేగు, టైం ఆరైంది, స్కూల్కి వెళ్దావా? నాన్న
అమ్మ రాత్రం చదువుకునే ఉన్నాను, ఇంకొద్దిసేపు పడుకుంటానమ్మా.
సరే నాన్న. నాన్న లేకు, టైం ఏడైంది, స్కూల్కి వెళ్దావా?
అమ్మ ఇంకో కొద్దిసేపు అమ్మ పడుకుంటాను, తర్వాత లెగుస్తానులే.
నాన్న లేకు, టైం ఎనిమిది అయింది, ఎగ్జామ్కి వెళ్దావా?
ఇది అయిపోయిందా? నాకు ఇంకో గంటలో ఎగ్జామ్ ఉందే. అబ్బా ఏంటబ్బా ఈ క్వశ్చన్లు ఎంత కష్టంగా ఉన్నాయి. అబ్బా ఏంటబ్బా తలనొప్పి కొడుతుంది, తలనొప్పి ఏంటబ్బా విపరీతంగా వస్తుంది. ఈ క్వశ్చన్ నాకు వచ్చిందే కదా, ఏంటి సమాధానం గుర్తుకు రావట్లేదు. ఈ క్వశ్చన్ కూడా నాకు వచ్చిందే కదా. మీరందరూ రాసిస్తున్నారు, మీరందరూ రాసిస్తున్నారు, నేనే రాయలేకపోతున్నాను. అబ్బా ఏంటబ్బా ఈ క్వశ్చన్ నాకు వచ్చిందే గుర్తుకు రావట్లేదు. నీ వల్ల నేను మంచిగా ఎగ్జామ్ రాయలేకపోయాను, మొత్తం నీ వల్లే. రాత్రంతా నిన్ను చూడడం వల్ల నేను ఎగ్జామ్ రాయలేకపోయాను. నా పక్కన కూర్చున్న వాళ్ళందరూ ఎంత మంచిగా రాసేసారో తెలుసా? నా మార్కులు కానీ మా అమ్మ నాన్న తెలుసు, నన్ను ఎలా తిడతారో తెలుసా? మొత్తం నీ వల్లే, నీ వల్లే.
నా వల్ల నువ్వు నా వల్ల ఎగ్జామ్ మంచిగా రాయలేకపోయావా? నా వల్ల నువ్వు ఎగ్జామ్ మంచిగా రాయలేకపోయావా?
మరి కాదేంటి, నిజంగా కదా.
చీ ఊరుకో, నీ మాటలు నాకు కామెడీలా కనిపిస్తున్నాయి. రాత్రి పన్నెండు గంటల వరకు చూడమంది నేను చెప్పానా? అప్పటికే చెప్తూనే ఉన్నాను, బ్యాటరీ అయిపోతుంది, పోనీ ఛార్జింగ్ ఎట్టు చదువుకున్నా, నువ్వు వినకుండా నీ ఇష్టానుసారం గేమ్స్ ఆడుకున్నావు. పది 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 అనుకున్నా పన్నెండు గంటల వరకు చేసినావు. తప్పే వద్దు చెప్పు. నీకు కావాల్సిన ప్రశ్నలన్నిటికీ సమాధానం నాలో జీపీటీ అని, గూగుల్ అని, పర్ప్లెక్సిటీ అని, గ్రోక్ అని చాలా యాప్లలో నా నుంచి సమాధానం నీకు వస్తుంది. నన్ను ఉపయోగించుకొని చాలామంది కలెక్టర్లు ఉద్యోగాలు కూడా తెచ్చుకున్నారు. నాలో మంచి ఉంది, చెడు ఉంది. నువ్వు ఏది వినియోగించుకున్నావు అనేది నీ విజ్ఞతపై ఆధారపడి ఉంది. ఇప్పుడు చెప్పు, తప్పు నీదా నాదా? చెప్పు, తప్పు నీదా నాదా?
అది అలా వాడికి బుద్ధి చెప్పండి.
ఇందులో మీది కూడా తప్పు ఉంది. చిన్నపిల్లలకి ఇష్ ఇష్టానుసారం సెల్ ఫోన్ ఇచ్చి మీరు టీవీ సీరియల్లో వెళ్ళిపోతే వాళ్ళు నాలో మంచి చూస్తున్నారు, చెడు చూస్తున్నారు తెలియకుండా మీరు టీవీ సీరియల్స్ చూసుకుంటున్నారు. ఇప్పుడు ఇందులో మీ తప్పు కూడా ఉన్నది. పిల్లలు ఏం చూస్తున్నారో గమనించవలసిన బాధ్యత తల్లిదండ్రులుగా మీకు ఉంది. మీరు అది పట్టించుకోకుండా ఇష్టానుసారం మీరు టీవీలు చూసుకొని వీళ్ళకి సెల్ ఫోన్లు ఇస్తే తప్పు ఎవరిది? ఇందులో నిర్లక్ష్యం మీ తప్పు కూడా ఉన్నది. కాబట్టి మీరు తప్పు చేసుకొని నన్ను నిందించడంలో సమర్థ్యం కాదు. కాబట్టి సెల్ ఫోన్లో మంచి ఉంది, చెడు ఉంది. సెల్ ఫోన్ అనేది విద్యార్థులను బాగు చేయగలదు మరియు నాశనం చేయగలదు. కాబట్టి ఎంత వినియోగించాలనేది మీ చేతిలోనే ఉంది.